Welcome to TV vizag. New Delhi నుంచి గల్లీ వరకు కూడా ఈరోజు భారత బంద్ ఘనంగా జరిగింది. మంచి స్పందన లభించింది. న్యూఢిల్లీలో జంతర్మంతర్ వద్ద జరిగిన ధర్నాలో వివిధ రాష్ట్రాల నుండి ప్రజా సంఘాలు, కుల వర్గీకరణ వ్యతిరేకంగా అనేక రకాల నాయకులు అక్కడికి వచ్చి కార్యక్రమంలో పాల్గొన్నారు. లోక్ జనశక్తి పార్టీ నుండి హరికిషన్ సింగ్ తదితరులు పాల్గొన్నారు. ఏపీ నుండి మాల మహానాడు నాయకులు బయ్యే మల్లయ్యతో పాటు దాకే సువర్ణరత్నం, ఎస్ మోహన్ బాబు, దాసరి పుల్లారావు తదితరులు కూడా పాల్గొన్నారు. ఇక అనకాపల్లి జిల్లా కేంద్రంలో దళిత సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలోను, కసింకోటలోను, అచ్యుతాపురంలోను రాహుల్ తదితరులు కార్యక్రమాలు నిర్వహించారు. దేవరాపల్లి, చోడవరం తదితర మండలాల్లో అనకాపల్లి డివిజన్లో ఘనంగా కార్యక్రమం జరిగింది. ఇక నర్సీపట్నం డివిజన్కి వస్తే నర్సీపట్నం కేంద్రంగా చాలా చక్కగా కార్యక్రమాన్ని నిర్వహించారు. మంచి స్పందన లభించింది. రోలుగుంట, మాకవరపాలెం, నాతవరం, గొలుగొండ మండలాల్లో ఉదయం నుంచే కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. గొలుగొండలో మాజీ జడ్పీటీసీ చిట్ల చలపతి ఆధ్వర్యంలో ఉదయం 6 గంటలకే రోడ్లెక్కి కార్యక్రమాలు చేపట్టారు. అదేవిధంగా నర్సీపట్నంతో పాటు వివిధ మండలాల్లో ముఖ్యంగా పాఠశాలలు మూతపడ్డాయి, బ్యాంకులు మూతపడ్డాయి, లావాదేవీలు స్తంభించాయి. ముఖ్యంగా వ్యాపారస్తుల సహకారం, అదేవిధంగా పోలీసుల సహకారం కూడా చక్కగా ఉంది. ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. క్షేత్రస్థాయిలో మంచి స్పందన వచ్చిందని దళిత నాయకులు చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా నర్సీపట్నం రూరల్లో కూడా అక్కడ నక్కపల్లి నూకరాజు, సహదేవుడు ఆధ్వర్యంలో సుమారు 3000 మంది విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించి వారి మద్దతును కూడా కోరారు. ఇప్పుడు జంతర్ మంతర్ వద్ద ఢిల్లీలో నాయకులు మాట్లాడుతున్న మాటలు మీకోసం. Thank you TV Vizag, me MA Raju.
న్యూఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర దేశవ్యాప్తంగా జరుగుతున్న ఆందోళనలో రాష్ట్ర మాల మహానాడు నాయకులు బయ్య మల్లయ్య, దాకే సువర్ణరత్నం, మోహన్ బాబు, పుల్లారావు తదితరులు పాల్గొని ఈ బంద్ని జయప్రదం చేయడం జరిగింది. ఇటీవల సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీ వర్గీకరణ చేయొచ్చు, రాష్ట్రాలకు అధికారం ఇస్తూ ఇచ్చిన తీర్పు రాజ్యాంగ విరుద్ధమని దానికి నిరసనగా ఈరోజు భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్న బంద్కి అందరూ మద్దతు తెలియజేసినందుకు ధన్యవాదాలు.